హలో అండి, మా Velgatur market committee chairman, Velgatur మండలంలో మార్కెట్ కమిటీ చైర్మన్ గారండి. ఇంకా ఈ orange colour sari, pink colour blouse అయితే మనం వినాయక మండపం వద్ద కూడా పరిచయం అయితే చేశానండి. ఇంకా గుండాటి గోపిక జితేందర్ రెడ్డి, ఈ ఆంటీ వాళ్ళకైతే తోటి కోడలు అవుతుందండి. ఇంకా మనం వినాయక మండపం వద్ద కూడా మా వెల్గటూరు మంత్రి వచ్చినప్పుడు ఇంకా వినాయక నవరాత్రుల్లో కూడా వచ్చారండి. ఇంకా అప్పుడైతే పరిచయం చేశాను. ఆంటీ వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళ అమ్మాయికి అయితే ఈరోజు ఓడి బియ్యం అయితే పోస్తున్నారండి. ఇంకా అందరినీ రమ్మని ఇన్వైట్ అయితే చేశారు. ఇంకా మా గల్లీ మొత్తం వినాయక మండపం వద్దకు వచ్చే వాళ్ళమందరము ఇక్కడే కనబడతామండి. ఇంకా మీకైతే ఎవరిని పరిచయం చేయాల్సిన అవసరం లేదండి. నేనైతే నా వంతుగా ఓడిబియ్యం అయితే పోసేసానండి. ఇంకా ఓడిబియ్యం పోసిన తర్వాత స్వీటబుల్ మెమరీ కూడా కలెక్ట్ చేసుకున్నాము ఇలాగా. ఇంకా ఈ ఆంటీని అయితే మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదండి. ఇంకా నాకైతే ఆంటీ నా పెళ్ళైనప్పటి నుండి పరిచయం అండి. ఇంకా 30 సంవత్సరాల పరిచయం అండి. రోజు రోజుకి పెరుగుతూనే ఉంది తప్ప ఇంకా మా మధ్యలో బాండింగ్ అయితే ఏమాత్రం తరగట్లేదండి. ఇంకా రోజులు గడుస్తున్న కొద్దీ ఇంకా చాలా ప్రేమగా చాలా ఆప్యాయతతో మసులుకుంటున్నామండి. ఇంకా నేనైతే ఇంటి దగ్గర నుండి బయలుదేరేటప్పుడైతే ఇలా చక్కగా రెడీ అయ్యి అయితే వెళ్ళానండి. ఇంకా వెళ్తుంటే మా గల్లీలో అయితే గోమయంతో అలికి ఇలా చక్కగా ముగ్గులు అయితే పెట్టించారండి. ఇంకా నాకైతే ఆ ముగ్గులు బాగా అనిపించి ఇంకా మీకు కూడా చూపిద్దాం అన్నట్టుగా అయితే చూపించి ఇంకా ఈ ఆంటీ వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అయితే ఇలా ఉందండి. ఇంకా అక్కడ వాతావరణం అంతా కూడాను. ఇంకా ఓడి బియ్యం పోయడానికి అన్ని సన్నాహాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా పీటలపై అయితే కూర్చోబెట్టారు. ఇంకా వియ్యంపురాలు వాళ్ళు, ఇంకా కూతురు అల్లుడు గారు అన్నమాట అండి. ఇంకా అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అన్నమాట. వాళ్ళ అందరినీ కూర్చోబెట్టి ఇలా ఫస్ట్ అయితే కుంకుమ బొట్లు పెట్టి పెద్దలకి ముందు బట్టలు పెట్టిన తర్వాత వాళ్ళ కూతురు అల్లుడు గారికి పెట్టారు బట్టలు అయితే. ఇంకా మగవాళ్ళు మగవాళ్ళకి అన్నట్టుగా, ఆడవాళ్ళు ఆడవాళ్ళకి అన్నట్టుగా ఇలా అంకుల్ గారు అయితే ముందు అల్లుడు అంకుల్ గారికి అల్లుడు గారికి ఇలా కుంకుమ బొట్టు పెట్టి అయితే నూతన వస్త్రాలు అయితే పెట్టారు. ఇలా సీటబుల్ మెమరీస్ కూడా కలెక్ట్ చేసుకున్నారు. ఇంకా అంకుల్కి అయితే ఎంత ఇష్టమోనండి పిక్స్ దిగటం అయితే. ఇంకా నేనైతే ఇంకా యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో పెట్టిన తర్వాత అయితే పెద్ద టీవీలో వేసుకొని చూద్దాము అని అయితే ఇంకా హ్యాపీగా అయితే చెప్తున్నాను. ఇంకా అలా అంటుంటే అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా అంకుల్ లాంటి పెద్దవారు కూడా నా వీడియోస్ చూస్తున్నారు అంటే ఇంకా నాకు అంతకన్నా ఎక్కువ ఇంకేం కావాలి అన్నట్టుగా అయితే అనిపించిందండి. ఇంకా వి అంకుల్ గారికి అయితే అంకుల్ గారు బట్టలు పెట్టేశారండి. ఇంకా ఇలా చక్కగా కాళ్ళు మొక్కి వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారండి. ఇంకా ఆడపిల్ల తరపు తల్లిదండ్రులు ఇలాంటి లాంఛనాలన్నీ పాటించాలండి, ఇలాంటి సాంప్రదాయాలు అయితే. ఇంకా ఇప్పుడైతే ఆంటీ గారు వియ్యంపురాలు గారికి ఇంకా అమ్మాయికి ఇద్దరికి కూడా కొత్త బట్టలు అయితే పెడతారండి. ఇలా ఒకరి తర్వాత ఒకరు అన్నట్టుగా ఇలా చక్కగా సాంప్రదాయ పద్ధతులతో చేస్తారు. ఒడిబియ్యం అంటే ఒక మంచి చక్కటి కార్యక్రమం అండి. ఇంకా అదైతే మనం దేవతలకి తప్ప ఒడిబియ్యం కార్యక్రమం అనేది అయితే మనకి ఉండదండి. ఇలాంటి సందర్భాల్లో తప్ప పెళ్ళిళ్ళప్పుడు ఇంకా నూతన వధూవరులను లక్ష్మీనారాయణ లాగా కొలిచి వాళ్ళకి ఇంకా ఓడిబియ్యం పోసి ఇలా సాగనంపే కార్యక్రమం ఉంటుందండి. ఇంకా ఇలా విశేషమైన రోజుల్లో ఇంకా పూరులు పుట్టి వెంట్రుకలు అన్నట్టుగా ఇంకా 3 సంవత్సరాలకి, సంవత్సరం లోపు, తర్వాత 5 సంవత్సరాలకి ఇలా ఒడిబియ్యం అయితే పోస్తూ ఉంటారండి. ఇంకా 11 సంవత్సరాలకు ఒకసారి పర్వన ఓడిబియ్యం అని కూడా పోస్తారు. దీనికైతే ఏ పండగ అవసరం లేదండి. 12 సంవత్సరాలకు ఒకసారి పర్వన పర్వన అన్నట్టుగా 11 సంవత్సరాలకే పోసేస్తారండి. 12 నిండక ముందే. వీళ్ళకైతే ఇప్పుడు మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ ఇంకా కంప్లీట్ కాబోతుందటండి. ఇంకా డిసెంబర్ నెలలో అయితే యానివర్సరీ అయితే ఉందండి. యానివర్సరీ లోపే 5 సంవత్సరాలు నిండక ముందు అయితే ఈ ఓడి బియ్యం పేరంటం అయితే పెట్టుకున్నారు. ఇంకా అందరూ అక్కడ ఉండాలి అని అయితే ఆంటీ 3 రోజుల ముందే ఫోన్ చేసి అయితే చెప్పిందండి. ఇంకా అమ్మాయికి అయితే ఓడి బియ్యం పోస్తున్నాము, మీరందరూ రావాలి, ఇంట్లో అసలు వంట ప్రోగ్రామే పెట్టుకోవద్దు, అందరూ రండి అని అయితే ఇన్వైట్ చేశారు. ఇంకా అలాగే నేనైతే ఇంట్లో వంట కూడా పెట్టుకోలేదండి, అందరము ఇక్కడికే వచ్చేసాము. ఇంకా కొత్త బట్టలు అయితే పెట్టాం కదండి, వాళ్ళైతే కట్టుకోవడానికి వెళ్ళారు. అంతలోపు అయితే మనం ఇంకా ఏం పనులు నడుస్తున్నాయో ఇంకా బయటకు వచ్చి అయితే ఇలా చూస్తుంటే వంటలన్నీ అయితే రెడీ అయిపోయాయండి, సిద్ధంగా పెట్టి ఉంచారు. కాకపోతే మిర్చి బజ్జీ, పాపడ, ఇంకా షటిల్స్ వేయించడమే ఉందండి. ఇంకా ఇవైతే వేడి వేడిగా అప్పటికప్పుడు అన్నంలోకి అందిద్దాము అన్నట్టుగా వీటిని అయితే ఆపేశారండి. ఇంకా ఇప్పుడైతే వేడివేడిగా వేసేస్తున్నారు. ఇంకా లంచ్ టైం కావడంతో ఇక లంచ్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నారండి. మిర్చి బజ్జీలు అయితే ఇంకా వేసేస్తున్నారు మిర్చీలు అయితే. ఈ ఆంటీ అయితే వంటలు చాలా బాగా చేస్తుందండి. ఇంకా నేను మళ్ళీ లోపలికైతే వచ్చేసానండి. వచ్చేసరికి ఓడి బియ్యంలోకి కనుములు అయితే ఇలా చక్కగా మలుస్తున్నారండి. ఇంకా 11 కనుములు ఏమోనటండి. 11 కనుములు, కుడుకలు, పోకలు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, ఇంకా అద్దం, దువ్వెన అన్నట్టుగా ఇలా ఓడిబియ్యంలో పెట్టే అన్ని వస్తువులు ఏ మాత్రం తగ్గకుండా అయితే అక్కడ సారే గట్టి పసుపు సారే ఒడిబియ్యం అన్నట్టుగా పెట్టి ఉంచారు. ఇంకా వాళ్ళ పెళ్ళప్పటి స్వీటబుల్ మెమరీ అయితే మీతో షేర్ చేసుకుందాము అన్నట్టుగా అయితే ఇంకా వీడియో అయితే షూట్ చేశానండి. పేరెంట్ వాళ్ళందరము అయితే ఇలా కూర్చొని అయితే ఉన్నామండి. ఇంకా ఓడి బియ్యం సారే అన్నీ అయితే ఇలా సిద్ధంగా చేసి ఉంచారు.
వచ్చిన వాళ్ళకు వచ్చినట్టు అయితే ఇంకా పసుపు, కుంకుమ, గంధం పెట్టి ఇంకా పువ్వులు కూడా ఇస్తున్నారు. ఇంకా ఆంటీ నాకు కూడా పువ్వులు ఇచ్చిందండి. ఇంకా తలలో అయితే పెట్టుకున్నాను. ఇంకా కొత్తగా ఎవరెవరు వస్తున్నారు అని ఇంకా చూసుకుంటూ అయితే పెడుతున్నారు. ఇంకా అంతలోకే మా వారు కూడా వచ్చేసారు. లోపల ఏం జరుగుతుందా అన్నట్టుగా అయితే చూస్తుంటే ఒడి బియ్యంకి అయితే ప్రిపేర్ చేస్తున్నారు అని చెప్పి ఇంకా నేను కూడా మళ్ళీ ఒకసారి అయితే బయటకు వచ్చేసరికి మిర్చీలు అయితే వేసేసారండి వేడి వేడిగా. ఇంకా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఇంకా పెద్దవాళ్ళకైతే పట్ట ముందు పెట్టి మొక్కిన తర్వాత అయితే టేస్ట్ కూడా చేసేసారటండి. చాలా బాగున్నాయటండి. ఇంకా మిర్చీలు అయితే వేడి వేడిగా వాసన వస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉందండి. ఇంకా ఇలా వచ్చిన వాళ్ళందరికీ అయితే గంధం, కుంకుమ బొట్లు పెట్టి అయితే ఇలా సరదా సరదాగా హ్యాపీ హ్యాపీగా చాలా ఎంజాయ్ చేసామండి. మేము ఎన్ని సూటబుల్ మెమరీస్ కలెక్ట్ చేసుకున్నామో ఇంకా మీకు కూడా షేర్ చేసేస్తున్నానండి. ఇంకా చూసేయండి మరి. ఇంకా ఇదివరకే ఒక ట్రిప్ అయితే కాళ్ళకు పసుపు పట్టించడం అయితే అయిపోయిందండి. ముందుగా వచ్చిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత కూడా ఇంకా నాతో పాటుగా ఇద్దరు వచ్చారండి. ఇంకా మా ముగ్గురికి అయితే ఈ అమ్మనైతే పెట్టమని పురమాయించారండి. ఇంకా కాళ్ళకి ఇలా చక్కగా వెళ్ళిన పేరంటాళ్ళందరికీ కూడా పసుపులు పట్టించి ఇంకా సాంప్రదాయం అండి ఇదైతే. ఒడిబియ్యం వండిన రోజైనా ఒడిబియ్యం పోసే రోజైనా ఇలా పేరింటాళ్ళందరికీ చక్కగా కాళ్ళకు పసుపులు పెట్టి ఇంకా లక్ష్మీదేవిలాగా చూస్తారండి. ఇంకా వచ్చిన పేరంటాళ్ళ అందరినీ కూడాను ఇలా అయితే ఇంకా సాగుతుందండి. ఇంకా మనకన్నా పెద్దవాళ్ళు ఇంకా మనకు అలా కాళ్ళకు పసుపు రాసినప్పుడు అయితే మళ్ళీ తర్వాత అయితే మనం మొక్కుకోవాలండి. ఇంకా వయసుతో సంబంధం లేకుండా మనల్ని లక్ష్మీదేవిలాగా భావించి వాళ్ళైతే కాళ్ళకు పసుపు రాస్తారు కాబట్టి ఇంకా కృష్ణార్పణమస్తు అని అనుకున్నా కానీ ఆ పెద్దవాళ్ళు మన కాళ్ళు పట్టిన ఏదేమైనా ఉంటే కూడా తొలగిపోతుంది అని అంటారండి. ఇంకా కృష్ణయ్యకి చేరుతుంది అన్నట్టుగా అయితే చెప్పారు పెద్దలు. ఇంకా ఒడిబియ్యం పోయడం అయితే స్టార్ట్ చేశారండి. ఇలా చక్కగా కొత్త బట్టలు కట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఒక చీర అయితే అలా పెట్టి ఇంకా అందులో అయితే పసుపు కుంకుమ వేసి ఇంకా ఆంటీ అయితే ముందుగా పేరెంట్స్ అయితే ఒడిబియ్యం పోయాలండి. ఇంకా ఆంటీ అయితే ఒడిబియ్యం స్టార్ట్ చేస్తుంది ఇలా చక్కగా మొక్కుకొని. ఇంకా మనం అంతలోపు అయితే ఒక చిన్న పాట అయితే పాడేసుకుందామండి. ఒడిబియ్యం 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 రూపాదేవికి ఒడిబియ్యం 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 రూపాదేవికి ఒడిబియ్యం అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణం అపురూపం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణం అపురూపం. పోసేవారికి ఒడిబియ్యం, మరి చూసేవారికి ఒడిబియ్యం. పోసేవారికి ఒడిబియ్యం, మరి చూసేవారికి ఒడిబియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. ఐదవ తనమునకు ఒడిబియ్యం, ఐదవ తనమునకు ఒడిబియ్యం. ఆశ్రిత రూపం ఒడిబియ్యం, ఆశ్రిత రూపం ఒడిబియ్యం. జన్మధన్యమే ఒడిబియ్యం, జగతికి మోక్షం ఒడిబియ్యం. జన్మధన్యమే ఒడిబియ్యం, జగతికి మోక్షం ఒడిబియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణం అపురూపం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణం అపురూపం. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. ఇలా చక్కగా ఆంటీ వాళ్ళ బంధువులందరూ పెద్ద పెద్ద వాళ్ళు కూడా పోసిన తర్వాత, ఇంకా ఆంటీ ముందు పోసిన తర్వాత, ఇంకా ఆంటీ వాళ్ళ బంధువులందరూ పోసిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ వచ్చిన పేరింటాళ్ళలో పెద్దవారిని అందరినీ, మా అత్తమ్మ లాంటి వాళ్ళని కూడా ముందైతే పోయమని చెప్పారండి. ఇంకా అత్తమ్మ వాళ్ళు పోసిన తర్వాత మేము కూడా అందరం అయితే ఓడి బియ్యం పోసేసామండి. ఇంకా 11 మంది అయితే మొత్తం లెక్క పెట్టాము. ఇంకా 11వ వాళ్ళు పోసేటప్పుడైతే మాకు చెప్పండి అని ముందుగానే చెప్పి ఉంచారండి. ఇంకా ఇలా వెళ్ళిన పేరెంటాళ్ళందరము కూడా ఓడిబియ్యం కార్యక్రమంలో పాల్గొని ఇంకా ఓడిబియ్యం అయితే పోసామండి. ఇంకా మళ్ళీ ఇంకొక సాంగ్ అయితే వేసుకుందామండి, చిన్న సాంగ్. మా ఇంటి మహాలక్ష్మికి ఒడిబియ్యం, 5 సంవత్సరములకు పండగ దినం. మా ఇంటి మహాలక్ష్మికి ఒడిబియ్యం, 5 సంవత్సరములకు పండగ దినం. అత్తింటి వారు తన వెంట రాగా పుట్టింటికి బయలుదేరి వెళ్ళినప్పుడు, అత్తింటి వారు తన వెంట రాగా పుట్టింటికి బయలుదేరి వెళ్ళినప్పుడు, మంచి చెడులు అడిగి తమ కాళ్ళు కడిగి, మంచి చెడులు అడిగి తమ కాళ్ళు కడిగి, మేమున్నామని చెప్పకనే చెప్పేది నాన్ననే. మంచి చెడులు అడిగి తమ కాళ్ళు కడిగి మేమున్నామని చెప్పకనే చెప్పేది నాన్ననే. అరుగు మీద పీట వేసి ఆహ్వానించి, అరుగు మీద పీట వేసి ఆహ్వానించి 5 సేర్ల బియ్యములో పసుపు వేసిరి. అరుగు మీద పీట వేసి ఆహ్వానించి 5 సేర్ల బియ్యములో పసుపు వేసిరి. కనుములు వేసి కుడుకలు వేసి పచ్చని పసుపు కొమ్ములు వేసి కలిపిరి. కనుములేసి కుడుకలేసి పచ్చని పసుపు కొమ్ములేసి కలిపిరి. పోకలు ఖర్జూరాలు వేసి కలిపిరి. కొత్త బట్టలు పెట్టి బొట్టు పెట్టిరి. పోకలు ఖర్జూరాలు వేసి కలిపిరి. కొత్త బట్టలు పెట్టి బొట్టు పెట్టిరి. పడతులంతా వచ్చిరి ఓడి బియ్యం పోసిరి. మంచి మనసుతో అమ్మను మా అమ్మాయిని గౌరవంగా సాగనంపిరి. పడతులంతా వచ్చిరి ఓడి బియ్యం పోసిరి. మంచి మనసుతో మా అమ్మను, మంచి మనసుతో అమ్మను మా అమ్మాయిని గౌరవంగా సాగనంపిరి. మా అమ్మాయికి అండగా ముందు నిలిచిరి. మా అమ్మాయికి అండగా ముందు నిలిచిరి. మా ఇంటి మహాలక్ష్మికి ఒడి బియ్యము 5 సంవత్సరాలకు పండగ దినము. ఇలా చక్కగా అయితే 11 మంది పేరింటాలతో ఓడి బియ్యం పోసిన తర్వాత ఇంకా లాస్ట్ అయితే ఇంకా అందులో మిగిలిన బియ్యంతో సహా ఇలా పట్టి ఎత్తి ఇంకా పూజా మందిరంలోకి అయితే తీసుకొని అయితే వచ్చారండి. ఇలా ఉంటాయండి సాంప్రదాయాలు. ఓడి బియ్యం పోసుకున్న తర్వాత చక్కగా పూజా మందిరంలోకి వెళ్ళి అయితే స్వామి అమ్మవార్ల ఆశీస్సులు తీసుకునే సన్నివేశం అండి. ఇంక ఇదైతే ఇంకా ఏ ఒక్కటి కూడా మిస్ చేయకుండా అన్నీ అయితే తీసేస్తున్నానండి. చక్కగా ఇలా పూజా మందిరంలో ఆ కార్తీక దామోదరునికి ఇంకా ఈ కార్తీక మాసంలో ఏ దానం చేసినా కానీ రెట్టింపు ఫలితాలు అయితే వస్తాయి అని అయితే అంటారండి. చక్కగా కడపలు కడిగి ముగ్గులు వేయాలటండి. ఓడి బియ్యం పోసుకొని పూజా మందిరంలోకి వెళ్ళి మొక్కుకున్న తర్వాత అయితే ఇంకా కడప కడిగి బయటకు రావాలటండి. ఇంకా ఇంటి ఆడపడుచు అయితే ఇంకా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత నేను కూడా పూజా మందిరంలోకి వెళ్ళి ఆ స్వామిని అయితే చక్కగా మొక్కుకున్నానండి. ఇంకా ఈ ఆంటీ వాళ్ళైతే ఏ సంకల్పంతో అయితే ఆ ఒడిబియ్యం కార్యక్రమం అయితే పెట్టుకున్నారో ఆ కార్యక్రమం విజయవంతంగా సక్సెస్ఫుల్గా ముందుకు సాగినందుకైతే ఇంకా కృతజ్ఞతలు అయితే తెలియజేసుకున్నాను. ఇంకా పుట్టింటి వారికి అయితే 5 పిరికిళ్ళ ఓడిబియ్యం అండి. ఇంకా అమ్మాయి ఇంకా పూజా మందిరంలోకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఆంటీకి అయితే 5 పిరికిళ్ళ బియ్యం తీసి అయితే ఇచ్చిందండి. ఇలా ఉంటుందండి సాంప్రదాయం అయితే.
5 పిరికిళ్ళ బియ్యమే ఇంకా పుట్టింటి వారికి బరకత అన్నమాట అండి. ఇంకా అంకుల్ గారు అయితే ఓడి బియ్యం పోసిన తర్వాత ఇంకా గోల్డ్ రింగ్ కూడా ప్రజెంట్ అయితే చేశారు. ఇంకా ఇందాకైతే ఆ ఆంటీ పక్కన, మా ఆంటీ పక్కన ఆంటీ కూర్చుంది కదండి. ఇంకా మా ఆంటీ ఉంది, ఆ ఆంటీ అయితే క్లోజ్ ఫ్రెండ్స్ అటండి. ఇంకా మా ఆంటీ పెళ్ళయి ఊరికి వచ్చినప్పటి నుండి అయితే వాళ్ళిద్దరూ పొలం పల్లకి వెళ్ళేవారట. అలా చాలా క్లోజ్ అటండి. ఇంకా వినాయక నవరాత్రులు అయితే నాతో అయితే షేర్ చేసుకుంది. ఇంకా ఆ ఆంటీ మా అత్తమ్మ ఫ్రెండ్ని మీకు కూడా పరిచయం చేశానండి. ఇంకా ఇలా ఓడిబియ్యం పోసిన తర్వాత అయితే అందరం సూటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా వాళ్ళ బంధువులందరూ కూడా మాతో అయితే చాలా బాగా కలిసి ఉన్నారండి. ఇంకా ఇప్పుడే కొత్త పరిచయం అయినా కానీ ఇంకా ఇంటి ఓనర్ గారండి. ఇంకా మనం గణపతి నవరాత్రుల్లో గణపతి మండపం కూడా ఈ ఆంటీ వాళ్ళ సెటర్ల ముందే పెడతాము. ఇంకా వీళ్ళ ఇంట్లోనే రెంట్కుంటారు ఈ ఆంటీ వాళ్ళైతే. ఇంకా ఓనర్ ఆంటీని కూడా పిలిచి ఇలా బ్లెస్సింగ్స్ అయితే ఇప్పించారు. ఇంకా అక్షింతలు వేసి అయితే ఇంకా మనం వినాయక మండపం బతుకమ్మలు ఆడేది, ఉట్టి కొట్టేది అన్నీ కూడా ఈ ఆంటీ వాళ్ళ సెటర్ల ముందే అని ఇంకా వాళ్ళు షేర్ చేస్తూనే ఉంటారు. ఇంకా ప్రతి సందర్భం అప్పుడు కూడా ఇంకా నేను కూడా యూట్యూబ్లో కూడా షేర్ చేస్తున్నానండి. ఇంకా ఆంటీ వాళ్ళ అత్తమ్మ అండి. ఇంకా ఇలా 11 మంది అయిన తర్వాత మిగిలిన పేరెంట్ వాళ్ళందరూ కూడా అక్షింతలు వేసి అయితే ఆశీర్వదించారండి. ఇంకా వచ్చిన వాళ్ళందరం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్గా చాలా ఎంజాయ్ చేసామండి. ఇంకా ఆంటీ అయితే ఏ ఒక్కరిని కూడా మిస్ కాకుండా అందరూ రావాలి అని అయితే చెప్పారండి. ఇంకా అందుకే మొత్తం గ్యాంగ్ అంతా, గల్లీ గ్యాంగ్ అంతా అక్కడికి చేరిపోయి అందరం కలిసి అయితే చాలా సరదా సరదాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా వంటల్లోకి కూడా చాలా వెరైటీసే చేశారండి. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి. ఆంటీ వంటలు అయితే చాలా సూపర్గా చేస్తుందండి. ఇంకా చాలా బాగా చేసిందండి. ఇంకా ఆంటీ అయితే టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయండి. కడుపు నిండుగా తృప్తిగా తినేసామండి. వంటల్లోకి అయితే జిలేబీ, మిర్చి బజ్జీ, ఇంకా బగారా రైసు, వైట్ రైసు, పెరుగు, షటిల్ బ్యాట్సు, ఇంకా పప్పు, చిక్కుడుకాయ, వంకాయ, సాంబారు, తర్వాత కాలీఫ్లవర్ పచ్చడి అయితే పెట్టిందండి ఆంటీ. చాలా సూపర్గా ఉందండి. ఇంకా నేను కూడా ఆ కాలీఫ్లవర్ పచ్చడి అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా సొరకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, ఇంకా ఆంటీ అయితే అసలే వదిలిపెట్టట్లేదండి. ఇవి తింటారా అవి తింటారా అంటూ అన్నీ తీసుకొచ్చి ముందర పెడుతుందండి. ఇంకా అంతలోపు అయితే ఓడిబియ్యం పోసుకున్న దంపతులు అయితే ముందుగా పేరెంట్స్ ఆశీర్వాదం తీసుకొని ఇంకా వాళ్ళ అత్త మామలే అన్నమాట అండి. ఇంకా పేరెంట్స్ తీసుకొని ఇంకా వచ్చిన పెద్దవాళ్ళందరి కూడా తీసుకుంటున్నారు. ఇలా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారండి. ఇలా ఉంటుందండి ఓడి బియ్యం పోసిన తర్వాత అందరి బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవాలి.
ఇంకా ఎలా అనిపించిందండి ఈ వీడియో? నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకా మరి మనమైతే నిన్ననే 1K subscribe అయితే రీచ్ అయినందుకైతే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ఆ హ్యాపీ మూమెంట్ను కూడా మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా 4000 వాచ్ అవర్ అయితే మిగిలి ఉందండి. ఆ వాచ్ అవర్ని కూడా మీరు తలుచుకుంటే ఎంతో సమయం పట్టదండి. చక్కగా వాచ్ అవర్ నిండిపోతే మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిపోతుందండి. ఇంకా ఇలా పిన్ని బాబాయ్ అన్నట్టుగా ఇంకా అందరు బంధువులతో అయితే చక్కగా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుందండి. ఇంకా తర్వాత ఆంటీ అంకుల్తో కూడా ఇద్దరికి అక్షంతలు ఇచ్చి అయితే బ్లెస్సింగ్ తీసుకుందండి. ఇంకా పేరెంట్స్వి కూడాను. ఇంకా ఆశీర్వచన శ్లోకం అయితే చెప్తానండి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియయుష్యేంద్రియ ప్రతిష్టతి. ఇలా చక్కగా అయితే ఆశీర్వచన మంత్రం అయితే ఉంటుందండి. ఇంకా అందరి బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత ఇలా స్వీటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా ఆంటీ వాళ్ళ బంధువులు కూడా మా అందరితో పాటుగా చాలా చక్కగా కలిసిపోయారండి. ఇంకా అందరం కలిసి అయితే ఇలా అందరం అయితే స్వీటబుల్ పిక్స్ షేర్ చేసుకున్నామండి. ఇంకా చూసారా ఎంతమంది కలిసి ఇంకా ఫొటోస్ అయితే దిగామో. అందరము ఏ ఒక్కరము కూడా ఫంక్షన్కి వచ్చిన వాళ్ళము మిస్ కాకుండా అయితే ప్రతి ఒక్కరిని అయితే పిలిచి అయితే ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంకా ఇలా అయితే ఒడిబియ్యం కార్యక్రమం అయితే చాలా చక్కగా చేశారండి. ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నారు. ఇంకా లంచ్ టైం కూడా కావడంతో అందరూ లంచ్ చేసేస్తున్నారు. మేమైతే ఇలా అందరము ఇంకా మా గల్లీ గ్యాంగ్ కూడా మొత్తం మందిని ఆంటీ అయితే వదిలిపెట్టట్లేదండి. ఇంకా ఆంటీకి ఎంత పని ఉన్నా ఎంత హడావిడి ఉన్నా కానీ మనమందరం వినాయక మండపం వద్ద ఉన్న వాళ్ళం కూడా ఫొటోస్ దిగుదామని ఇంకా అందరికీ అయితే వదిన అక్క ఇంకా మా వినాయక మండపం దగ్గర గ్యాంగు మేమంతా అని ఇంకా అందరినీ అయితే పరిచయం చేస్తూ ఉందండి. ఇంకా వాళ్ళు కూడా హ్యాపీగా ఇంకా శ్రద్ధగా వింటున్నారు ఆంటీ చెప్పేటి అన్నీ కూడాను. ఇంకా చూసేయండి, ఇంకా వంటలన్నీ చాలా కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి కదా. మీకు కూడా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అనుకుంటానండి. మరి ఈ లంచ్లోకి మీరు కూడా ఇక్కడికి వచ్చేయండి. మరి నాతో పాటుగా మీరు కూడా భోజనం చేసేయండి. ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసానండి. నెక్స్ట్ వీడియోలో.